ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవాలను పురస్కరించుకుని మసీద్ బండలో టిఆర్ఎస్ నాయకుడు మారబోయిన రవి యాదవ్ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొని మూడు రంగుల జెండాను ఎగురవేశారు ఇందులో భాగంగా టిఆర్ఎస్ నాయకులు నాయకులు అభిమానులు మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు నమస్కారం శుభాకాంక్షలు కాకుండా అన్ని కూడా జాతీయ పథకం ఎగురవేసుకుంటూ ఈరోజు అందరం డిజిటల్ మాకు బిఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈరోజు చాలా బ్రహ్మాండంగా నిర్ణయించుకోవడం జరిగింది కావున ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కోరుకుంటుంది ఏంటంటే రాబోయే కాలానికి బిఆర్ఎస్ అయితేనే మాకు అండగా ఉంటుంది దండగా ఉంటుంది మాకు మంచిగా ఉంటుంది అని చెప్పేసి అందరూ కూడా అదే కోరుకుంటూ ఈరోజు మేము మేము అనుకున్నది ఒక పదిహేను జండలు అనుకుంటే ఇరవై ఐదు జంటల దాకా అయింది కావున ఇంకా కొన్ని జండలు అన్నట్టుగా వేరే డివిజన్లు కూడా మా టైం కుదరదు కాబట్టి అక్కడ ఉన్న పెద్ద మనుషులు అక్కడ ఉన్న ప్రజెంట్ని వాళ్ళని ఎగిరేసుకొని చెప్పడం జరిగింది కావున రాబోయే కాలంలో కూడా మేము ఈ మా షేర్లింగం పనిలో గట్టిగా ఇంకా వీరచ్ ఇంకా బలప ఇంకా గట్టిగా చేస్తామని చెప్పేసి ఇంకా బలపరుస్తామని చెప్పేసి కూడా అందరూ ముందుకు వస్తూ ఉన్నారు ఇది చూస్తూ ఉంటే ఈరోజు ఈరోజు మా షేర్లింగం నాయకత్వం ఎవరు లేకున్నా కూడా మేము ప్రజలము నా ఇంకా మా అందరం కూడా మా బీరస్ నాయకులు అందరం కలిసి కూడా ఎవరు దొంగలు వెళ్ళి అందరూ కూడా మా పార్టీ నుంచి పోయినా కూడా ఈరోజు ఎవ్వరు కార్యకర్త నాయకులు ఎవరు పోకుండా అందరము చాలా బలంగా ఉన్నామని చెప్పేసి ఈ తెలియజేయడానికి ఇదే నేను ఇదే మాకు ఒక యొక్క అని చెప్పడం జరుగుతూ ఉన్నది కాబట్టి రాబోయే కాలంలో కూడా మేము మాకు అదృష్టం కొద్ది మాకు బయసలు వస్తే కూడా అందరూ మా జైర్లింగం వల్లి ప్రజలు అధ్యాశిస్తారు ఒకవేళ బై బయలక్షన్లు కూడా వస్తే గిడ అది ఒక లక్ష కూడా మేము బీఆర్ఎస్ పార్టీ కదా జెండా చెప్పడం జరుగుతా ఉన్నారు భారతదేశ స్వతంత్ర దినోత్సవం శుభాంక్ష ఆ క్రమంలో మన యువ నాయకుడు టీఆర్ఎస్ నాయకుడు టీఆర్ఎస్ నాయకత్వం బాధ్యతలు కార్యకర్తలు మహిళలు సదరిమ ప్రజలు ప్రజల వాళ్ళ ప్రజా సమస్యలన్నీ ఇంకొక రాజు మన రవ్ అను చూసి ఆనందోత్సవంలో గురిగి బాగా పండగ వాతావరణం తీసుకొచ్చారు ఇదే స్ఫూర్తితో రేపు రాబోయే రోజుల్లో రేపు రాబోయే ఎన్నికల్లో చేసేసీలో జెండా ఖచ్చితంగా ఎగిరేసి రవి గారికి ఒక్క మంచి పదవి వచ్చేటట్టు ప్రజలందరం బ్రహ్మరథం చేయడానికి సిద్ధంగా ఉన్నారని సంకేతాలు ఆల్మోస్ట్గా రేపు పదిహేను జెండాలనుకుంటే మాకు ఇరవై రెండు చోట్ల జెండాలు ఎగిరేయాల్సిన పరిస్థితి ఇంకా రెండు చోట్ల జెండాలు వేరు ఇంకా అక్కడి నాయకత్వంలో నాయకులతోడే జెండాలు గురేపించారు అంటే ఎక్కడ కూడా వేరే విధాలు కూడా మళ్ళీ గెస్ట్గా పిలిచింది అది అక్కడ ఇక్కడనే ఇంకా పూర్తి చేయలేకపోయినా అక్కడ కూడా పోవడానికి అవుతుంది కానీ ఇక్కడ జెండా ప్రతి జెండా అక్కడ పది నిమిషాలు పదిహేను నిమిషాలు పెట్టినా కూడా ఈ రేంజ్ను మేము అందుకోగలిగినాం రాబోయే రోజుల్లో ఈ సీట్ పూర్తితోటి ఇంకా ముందుకు పోయి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజల వనరులు పొందుకుంటూ ఇలాంటి స్వతంత్ర దినోత్సవాలకు ఇంకా భారీ ఎత్తున ప్రజలు మహిళలు పిల్లలు ఉద్యోగులు తర్వాత మన స్టూడెంట్లు అందరూ కూడా తర్వాత మనకు ఈ నాయకత్వానికి రవి గారి నాయకత్వానికి మనకు ఉన్నటువంటి మన ఎన్జిఓస్ టీచర్స్ ప్రతి వాళ్ళు కూడా ఇలాంటి నాయకుడు రావాలి ప్రజా సమస్యలు తెలుసుకునేవాడు ముందుకొస్తేనే ప్రజా సమస్యలు తీరుతాయి ఈ పందుకొక్కులు లాంటి నాయకత్వాలు అని పోతాయి అని చెప్పేసి భావిస్తూ సమాచార పట్టిలు అందుకోసం ప్రజలందరూ కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇంకా రవి గారు ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పింది మా చేస్తూ వారికి మాట్లాడాల్సింది కోరుకుంటున్నారు